నియోజకవర్గ ప్రజలకు, సోదరి సోదరీమణులకు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, శ్రామిక వర్గాలకు, పెన్షనర్స్కు, రైతు సోదరులకు, వ్యాపార వాణిజ్య సంస్థల ప్రతినిధులకు, ఉద్యో- అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మంచి పరిపాలన అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మనోహర్ గారికి, లోకేష్ గారికి, నాగేంద్రబాబు గారికి, మోడీ గారికి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి యొక్క సంవత్సరం అంతా కూడా మొట్టమొదటి వచ్చేటువంటి పండగ వినాయక చవితి. ఈ చవితితో ప్రజలందరి యొక్క కష్టాలు తొలగి అం- అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఈ రాష్ట్రంలో ఉండాలని, మరి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మంచి పరిపాలన అందిస్తున్నటువంటి నాయకులందరికీ, మరి ఏలూరు శాసనసభ్యులు సోదరులు బడేటి రాధాకృష్ణ గారికి, ఏలూరు మేయర్ గారికి, షేక్ నూర్జహాన్ పెదబాబు గారికి, నాయకులందరికీ పేరు పేరున మరి యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లు మీ రెడ్డప్పల నాయుడు, ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్.